నమస్తే, welcome to S K nine news.
వైసీపీకి బిగ్ షాక్. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలో వేమారెడ్డి అన్నదాన సత్రంలో ఎంపీపీ వీరనారాయణరెడ్డి ఆత్మీయ సమావేశం. మన మండలం అభివృద్ధి చేసే వారి వైపు మనం ఉండాల్సిన అవసరం ఉందన్న ఎంపీపీ. హాజరైన బ్రహ్మంగారి మఠం మండల ఎంపీటీసీలు, సర్పంచులు, అనుచరులు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపిన ఎంపీపీ వీరనారాయణరెడ్డి. ఎంపీటీసీలు, సర్పంచులు, అనుచర వర్గం మూకుమ్మడిగా ఎంపీపీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు సిద్ధమవుతున్నట్లు ఎంపీపీ తెలిపారు. కొద్ది కాలంగా వైసీపీకి దూరంగా ఉన్న ఎంపీపీ వీరనారాయణరెడ్డి టీడీపీలోకి వెళ్లడం పక్కా. నాతో వచ్చేవారు రావచ్చు. ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను త్వరలోనే కలుస్తాను. ఆత్మీయ సమావేశంలో ఎంపీపీ వీరనారాయణరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అనుచర వర్గం, వైఎస్ఆర్ పార్టీ ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకులు వాళ్ళు వాళ్ళు చేస్తే కరెక్ట్. మనం ప్రజల్లే కొద్దీ ఒక నెల రెండు నెలలు చర్చించుకోండి అని మన బాధలు మన మండలాన్ని ఇట్లా చేస్తాడని మనం చేస్తే ఏదో ఒక విధంగా తప్పుడు చేసినట్టు మాట్లాడుతాండ్రు. ఇది తప్పు, మంచి పద్ధతి కాదు.
ఓ
మీరు నేను ఒకరిని వ్యక్తిగతంగా విమర్శించడంలే, నా జోలికి వచ్చే
చెప్పిన ఇంటికాడ నేను ఏ వినాడు కాడ
నా జోలికి వచ్చి నేను చేసేదానికి ఇబ్బందికరం చేస్తే నేను ఎంతైనా కానీ సిద్ధం, ఏ దానికైనా సిద్ధం, ఎన్నికిపోయే ప్రసక్తే లేనే లేదు.
మీటింగ్.
అది కరాఖండిగా చెప్తాడా. ఎక్కడనో వచ్చి ఎక్కడికి రాకుండా ఎవరో చేసి పెడితే అది ఇది అని ఊరికే చెడపేర్లు పెట్టి ఇవన్నీ చేసి ఇబ్బందికరం చేయాల్సిన పని లేదు.
హలో,
నేను మీ జోలికి రానప్పుడు, మీరు పోయేప్పుడు నేను ఏమనకుండా ఉన్నప్పుడు నేను కష్టపడి ఇబ్బందికరమై ఇంత ఉంటే నాకు ఎదురు చేసి అడ్డపుల్లలు పెడితే సహించే ప్రసక్తి ఉండదు.
ఉండండి, ఉండ ఉండాలి ఉండాలి.
దేనికైనా సిద్ధం, ఇది గ్యారంటీ. మామూలుగా భయపడే ప్రసక్తి లేదు. కోటీశ్వరులు కావచ్చు, వందల కోట్లు కావచ్చు, ఒక ఎమ్మెల్యే వ్యక్తులు కావచ్చు, ఏదైనా సరే నా జోలికి రానంత వరకు నేను గౌరవంగానే ఉంటా. నా జోలికి వచ్చే ఒక్కడి చేస్తే పదింతలంట. జాగ్రత్తగా మీరు ఉండండి. మిమ్మల్ని నేను ఏమి విమర్శించలేదు, మీరు ఇటు ద్రోహం చేసిండ్రని నేనేం చెప్పడంలే. ఇప్పుడు మాల మన డెవలప్మెంట్ కావాలా, మన మండలం కావాలా, మనం కానీ ప్రతి ఒక్కరు ఇబ్బందికరం ఉండరు, ఆర్థికంగా కానీ అన్ని బిల్లులు బొల్లులు రావాలా. ఈ డెవలప్మెంట్ అయితే మొత్తం జిల్లాలో కాదు, మన జిల్లాలోనే మన ఎమ్మెల్యే గారు మన మఠ మండలం ఫస్ట్ తెచ్చడని ఆపొద్దే మండల మీటింగ్కి వచ్చిన ఆపొద్దు ఫస్టే చెప్పిండు. పార్టీ ఆత్మీయ సమావేశం జరగడం కారణం ఏమంటే, నేను దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాలు ఒకే కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన ఈరోజు మన మండలవాసి ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ చేస్తాండ్రు, మఠం కానీ నియోజకవర్గం మంచి డెవలప్మెంట్ చేసేదానికి సిద్ధంగా ఉండడు, చేసిండు, చేయబోతాడు. దానికి ఆకర్షితునై మనకు మన మండలం డెవలప్మెంట్ అయితే బ్రహ్మంగారికి ఇప్పుడు నిన్ననే దగ్గర దగ్గర రెండు మూడు రోజుల క్రితం సీఎం గారితో రికమెండేషన్ కోసం నలభై ఐదు నుంచి అరవై కోట్లు డెవలప్మెంట్కు అమౌంట్ తెస్తాడు. అట్నే ఇప్పుడు మన మన కరెంటు సబ్స్టేషన్ కాడ స్కూల్, నవోదయ స్కూల్ దగ్గర దగ్గర ముప్పై కోట్లు ఏర్పాటు చేయడం కానీ జరిగింది. అది టెండర్ పిలిచి తొందరలో అవుతుంది. అట్నే చాలా డెవలప్మెంట్లు ఆ నాలుగేళ్ల లోపల, ఈ నాలుగేళ్ల లోపల మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఎమ్మెల్యే గారు పట్టుదలతో ఖచ్చితంగా కసితో చేయాలి, మండలం డెవలప్మెంట్ చేయాలి, నియోజకవర్గం డెవలప్మెంట్ చేయాలి, జిల్లాలో మండలం ఫస్ట్ ఉండాలనే తపనతో చేస్తాడు. అందుకు నేను ఆకర్షితునై పార్టీలో చేరదలుచుకున్నా. నేను దగ్గర దగ్గర నలభై నలభై ఐదు సంవత్సరాలు ఒకే వ్యక్తికి సేవ చేసినాం. చాలా చేసినా కానీ ఫలితం అనేది డెవలప్మెంట్ కాలేదు. మండలం ఎక్కడేసిన గొంగలు అక్కడనే వర్కులు కాక చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మొత్తం మండలం అంతా డెవలప్మెంట్ కావాలి. మనంలో ఏది రెవెన్యూ సమస్య ఎక్కువైనది, అంతకుముందు గవర్నమెంట్లో ఎన్నో చేసినాం, చేసినా కానీ ఫలితం శూన్యం. చాలామంది చంపుకొని కూలీలు అవుతున్నాయి. ఇవన్నీ వద్దంటే చేసేవాళ్ళు లేడు ఆ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో కంపల్సరీగా సమస్యలు లేకుండా చేస్తాడనే ఎమ్మెల్యేతో మీద నమ్మకంతో నేను ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తులో పార్టీలో చేరతారని సభామూలకంగా తెలియజేసుకుంటున్నా.
అది అంతే.